డిసెంబర్ మూడున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగా తమ సంఘం నిర్వహించి తలపెట్టిన ఆమరణ నిరాహార దీక్షకు అనుమతి ఇవ్వాలని తెలంగాణ రాష్ట డీజీపీకి లేఖ రాసినట్లు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట అధ్యక్షులు గిద్దె రాజేష్ తెలిపారు బుధవారం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు ఎస్ మండలం కందకట్ల గ్రామంలో నిర్వహించిన సంఘం ముఖ్య కార్యకర్తల సమావేశానికి ముఖ్యంగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దే రాజేష్ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు అసెంబ్లీ ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతామని వికలాంగులకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేస్తామని వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టం రెండు వేల పదహారును సమర్థవంతంగా అమలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ అభయం మేనిఫెస్టోలో ఇరవై తొమ్మిదవ అంశంలో పేర్కొన్న నాటి పిసిసి అధ్యక్షుడు నేటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా వికలాంగుల సమాజానికి ఇచ్చిన యోగ హామీని అమలు చేయకుండా వికలాంగుల సమస్యల పట్ల నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరు నిరసిస్తూ ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగానే డిసెంబర్ మూడు అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున ప్రజాస్వామ్య బద్దంగా శాంతియుత ధోరణిలో తమ సంఘం ఆమరణ నిరాహార దీక్షకు దిగుతున్నందున తమ దీక్షకు అనుమతి ఇవ్వాలని డీజీపీకి లేఖ రాసినట్లు వెల్లడించారు ఈ సమావేశంలో సంఘం నాయకులు గోగుల శేఖరెడ్డి ఆరూరి బాబు అల్వాల రమేష్ గుమ్మడెల్లి ఆంజనేయులు దారావత్ లచ్చు జక్కరి నరసమ్మ భూతం వెంకటమ్మ పాల్దోసమ్మ శ్రీరాముల ఎల్లబోయిన ఆలియమ్మ దొడ్ల దశరథ తదితరులు పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సంక్షేమ శాఖను మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పినటువంటి హామీని నెరవేర్చాలని చెప్పేసి మరి నెరవేర్చామని చెప్పేస్తే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ హామీలు కూడా మేము అధికారంలోకి వస్తే హామీలు అన్నింటిని కూడా అమలు చేస్తాం మీ యొక్క వికలాంగుల సమాజానికి అండకుండా ఉంటామని చెప్పేస్తే ఆనాడు చెప్పి వికలాంగుల ఓట్లతోని ఇలా అధికారంలోకి వచ్చారు మరి అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నేటి వరకు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగుల సమాజానికి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినందుకు నిరసిస్తూ మరి డిసెంబర్ మూడు అంతర్జాతీయ ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొడంగల్ కేంద్రంగా ఆమరణ నిరాహార దీక్ష చేపట్టాలని చెప్పేసి భారత వికలాంగతి రాష్ట్ర కమిటీ పక్షాన మేము నిర్ణయించడం జరిగింది ఇవాళ డిసెంబర్ మూడున జరిగేటటువంటి ఆమరణ నిరాహార దీక్షకు మరి మద్దతు ఇవ్వాలని చెప్పి మాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర డీజీపీ గారికి లేఖ రాయటం జరిగింది రాష్ట్ర డీజీపీ గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం శాంతియుత మార్గంలో ప్రజాస్వామ్య బద్దంగా ఎలాంటి విధ్వంసాలకు ప్రభుత్వ ఆస్తులకు ఇబ్బంది కలగకుండా మరి వికలాంగులకు ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి మేము శాంతియుత మార్గంలో దీక్ష చేపట్టాలనుకున్నాం దయచేసి మరి యొక్క దీక్షకు గౌరవ డీజీపీ గారు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కూడా భారత వికలాంగులకు ప్రకటించిన సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము ఈ రోజు ఈ లేఖను మరి రాయటం జరిగింది డీజీపీ గారు సానుకూలంగా స్పందించి మరి దీక్షకు అనుమతిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం ఒకవేళ డీజీపీ గారు దీక్షకు అనుమతించినా అనుమతించకున్నా ఎన్ని పోలీసు నిబంధాలు ఎదురైనా ముదిగొండలో గతంలో అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కాల్పులు జరిపినా గానీ ఆనాడు జరిగినటువంటి ముదిగొండ కాల్పుల తరహాలో మా మీద కాల్పులు జరిగిన డిసెంబర్ మూడున రేవంత్ రెడ్డి గారి కాన్స్టెన్సీలో ఎట్టి పరిస్థితుల్లో కూడా వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పేసి మా యొక్క ఆమరణ నిరాహార దీక్షను కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సరే మేము కూడా ఏదైతే రాజ్యాంగ బద్దంగా ప్రభుత్వం యొక్క అనుమతిని మరి గౌరవ డీజీపీ గారి యొక్క అనుమతిని తీసుకొని శాంతియుత మార్గంలో మా యొక్క నిరసన ప్రభుత్వాన్ని తెలియజేయాలని చూస్తున్నాం ఎక్కడ కూడా విధ్వంసాలు సృష్టించేటటువంటి ప్రయత్నం మేము చేయలేదు దాదాపు ఏడేళ్ల నుంచి భారత వికలాంగుల పరిరక్షణ సమితి ఎక్కడ కూడా ప్రభుత్వ ఆస్తులకు కానివ్వండి ప్రజలకు కానివ్వండి ఎవరికి కూడా ఇబ్బంది కలిగించకుండా శాంతియుత మార్గంలోనే మా యొక్క నిరసన కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం రేపు కొడంగల్ లో కూడా అదే తరహాలోనే మా యొక్క నిరసన దీక్ష ఉంటది కాబట్టి మరి గౌరవ డీజీపీ గారు మానవతా దృక్పంతో ఆలోచించి మరి వికలాంగుల సమాజం ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి హామీలను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి అధ్యక్షుని హోదాలో అధికారంలో రాకముందు ఇచ్చినటువంటి హామీలను మరి అమలు చేయాలని చెప్పేసి మేము దీక్ష ఎందుకు చేస్తున్నాం అని చెప్తే ఏడాది కాలంలో దాదాపు ఇంకొక నెల రెండు నెలలు అయితే మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసి ఏడాది పూర్తిగా వస్తుంది ఇప్పటికే ప్రజాపాలన విజయోత్సవ సభలు ఏడాది విజయోత్సవ సభలు అని చెప్పేసి ప్రభుత్వం గొప్పలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది మరి ఏడాదిలో వికలాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలో ఒక్క హామీని కూడా ముఖ్యమంత్రి గారు నెరవేర్చలేదు కనీసం పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచలేదు వాళ్ళు చెప్పినటువంటి హామీనే ఇచ్చినటువంటి హామీ మేరకు పింఛన్ పెంచి వితరాంగుల సమాజానికి ఇచ్చినటువంటి హామీలు ఏమన్నా హామీలు అన్నింటినీ కూడా అమలు చేసే విధంగా మరి కేబినెట్ లో చర్చించి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటే మా యొక్క దీక్షను ఉపసంహరించుకోవడానికి మాకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన డిసెంబర్ మూడు లోపు ప్రభుత్వం నుంచి సానుకూల స్పందన రాకుంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కేంద్రంగానే డిసెంబర్ మూడున పెద్ద ఎత్తున చెప్పిన కార్యక్రమం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ఈ దీక్షకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి డీజీపీ గారిని కూడా విజ్ఞప్తి చేస్తూ భారత వికలాంగులక పరిగెత్న సమితి పక్షాన మేము కోరుతున్నాం